సునీత శర్మిల రాముళ్ళ లాంటి అన్నకి కూడా ఇలాంటి చెల్లెళ్ళు లేదు సునీత గారు డాక్టర్ అని అందరికీ తెలుసు ఆబ్వియస్ గా డాక్టర్ కాబట్టి కాన్ఫరెన్స్ పవర్ పాయింట్ ప్రెసెంటేషన్ అదే అలవాటు ఈవిడ నిజ జీవితంలో కూడా అలవాటు చేసేసుకున్నారు ఎక్కడికెళ్ళినా సరే సంబంధం టాపిక్ తీసుకొని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చేయటం అందరి ముందు ఫుల్స్ అయిపోవటం అసలు ఇన్ జనరల్ ఒక నార్మల్ వ్యక్తి ఆలోచన విధానంగా చూసినా గానీ వివేకానంద రెడ్డి గారిని హత్య చేయాల్సిన అవసరం కూతురికి అల్లుడికి తప్ప ఇంకెవ్వరికీ ఉండదు వైఎస్ఆర్ సిపి జగన్ అన్నది జగన్ పెట్టిన పార్టీ అది జగన్ ఇష్టమైన వాళ్ళు టికెట్లు ఇస్తారు ఎంపీ టికెట్ ఇచ్చిన అవినాష్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు ప్రచారం చేశారు తన కోసం ప్రచారం చేసి తన కోసం కష్టపడిన వ్యక్తి చంపాల్సిన అవసరం ఎందుకు ఎందుకు వస్తుంది అసలు ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు మరోవైపు వివేకానంద రెడ్డి గారికి రెండో భార్య కొడుకు ఉన్నాడన్న సంగతి అందరికీ తెలుసు ఇది ఏం గోప్యంగా లేదు ఇది అందరికీ తెలిసిన విషయమే వారసత్వంలో వాటా ఎక్కడిస్తారా అని భయం సహజంగా కొంటుంది ఆస్తిలో భాగం ఎక్కడిస్తారా అన్న ఆందోళన సహజంగా అల్లుడుకుంటుంది విలేకరులు ఇదే విషయం మీద క్వశ్చన్ వేస్తే గ్యాప్ తీసుకొని మరి Out, huh? I have no idea. ఐ హావ్ నో ఐడియా అని చెప్తున్నారు వెన్ యూ హ్ నో ఐడియా బెటర్ సిట్ అట్ హోమ్ ఎందుకు అక్కడ ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం ఏ ఉంది ఐడియా లేనప్పుడు కూర్చో మా ఇంట్లో వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు నువ్వు చెప్పిన మాటలు మర్చిపోయావా అప్పుడు అది తెలుగుదేశం ప్రభుత్వం చేయించిందని చంద్రబాబు నాయుడు గారి హస్తం ఉందని నువ్వే మాట్లాడావు జగన్ గారు కి కేసు అప్పగించాలని చెప్పారు విచారణలో ఆధారాలన్నీ నీ వైపు తిరిగేసరికి అన్న సీఎం కదా హెల్ప్ చేస్తాడు అనుకుని ఉంటావు కానీ తప్పు చేస్తే క్షమించడు అని తెలిసేసరికి రివర్స్ డ్రామా స్టార్ట్ చేసి చంద్రబాబు నాయుడు వైపు వెళ్లి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ చదవటం స్టార్ట్ చేశావు పైగా పొలిటికల్ తప్పేంటి అది నేరం కాదే అందులో తప్పే ఉంది అని ప్రెస్ క్వశ్చన్ చేస్తున్నాం ఆస్పిరేషన్స్ ఉంటే తప్పు లేదు వాటి కోసం తండ్రిని చంపటం మాత్రం తప్పు అని చెప్తున్నాం జగన్ అన్న టికెట్స్ నిందితులకు ఇస్తున్నారని చెప్తున్నారు నిందితులని కోర్టు తీర్పిచ్చిందా సిబిఐ విచారణలో కేసు ఉంది అప్పుడు నిందితుడని మీరెలా చెప్తారు ఎందుకంటే అది ఎవరు చేశారు ఎవరి మీదకి వస్తుందో ఫైనల్ జడ్జ్మెంట్ మీకు తెలుసు కాబట్టి ముందుగా బుకాయింపు నువ్వు గానీ శర్మిలమ్మ గాని జోల పట్టుకుని అడుక్కున్నా బతిమ్మలాడుకున్నా కాళ్ళు పట్టుకుని వేడుకున్నా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరన్న సంగతి మీకు కూడా తెలుసు నిజం నిప్పు లాంటిది కొంచెం లేట్ అయితే అవ్వచ్చు కానీ నిజం ఎప్పటికైనా బయటపడుతుంది చేశారు అన్న విషయం కడప జిల్లా తెలుసు అది ఎవరు చేశారు అన్నది మీ మనసుకి తెలుసు కానీ పదవి వ్యామోహం ఆస్తుల ఆరాటం చంపించేసింది ఎలక్షన్స్ లో క్యాంపెయిన్ చేయండి మీరేం చేస్తారో చెప్పుకోండి అక్కడ కూడా హత్య రాజకీయాలు రాజకీయాలు చెప్పుకుంటూ ఒక సింపతి ఓట్ల కోసం తహతహలాడిపోతూ ఆరాట పడుతున్నారే ప్రజలు మిమ్మల్ని నమ్మే స్థితిలో ఉన్నారని మీరు అనుకుంటున్నారా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఎవరో కూడా కాదు సిబిఎన్ కాదు సిబిఐ కాదు ఎవరు కాదు ప్రజలు ఎవరు పక్షాన ఉన్నారు ప్రజలు ఎవరు నమ్ముతున్నారు నిజంగా హత్య ఎవరు చేశారు ఎవరు చేపించారు అన్నది మీకు ఓట్ల రూపంలోనే మీకు ఆన్సర్ ఇస్తారు వేచి చూడండి